హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ బోటి పచ్చడి. చాలామంది చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఈజీగా అయిపోతుందని ఎక్కువ అవే చేస్తారు. అలాగే బోటి పచ్చడి చేయడం కూడా చాలా ఈజీ. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూసి మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఇక్కడ బోటిని 1 కప్ మాత్రమే తీసుకున్నాను. నేను బోటిని బాగా క్లీన్ చేసుకొని ఆ బోటి 70% ఉడికే వరకు ఉడికించుకున్నాను. తర్వాత ఆ బోటిని తీసి ఒక క్లాత్ మీద వేసి బాగా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని బోటి ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బోటి అనేది బాగా కరకరలాడే వరకు లేదా కొంచెం బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వు వీడియోలో చూపించే విధంగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఒక 3-4 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దాంట్లో బోటీకి సరిపోయే అంత కారం వేసుకోండి. కారం బాగా కలిపిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెమే వేసుకోండి. అవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మిక్స్ చేసేటప్పుడు గ్యాస్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. నెక్స్ట్ దాంట్లో నేను కొంచెం జీలకర్ర పొడి, ధనియాలు, ఆవాల పొడి అయితే మిక్సీ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే ఆ బోటిని అందులో వేసుకొని కలుపుకోండి. బోటి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే దాంట్లో ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం అయితే వేసుకోండి. అలా ఒక్కసారి బాగా కలిపితే ఎంతో రుచికరమైన బోటి పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ పచ్చడి కన్నా బాగుంటుంది. కావాలంటే మీరు ఇందులో గోంగూర కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది, తింటే కూడా అంతే బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీకు ఇంకే రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కాబట్టి అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.